ఆశ, ఒక ఆసక్తిగల హోంకుక్, వంటగదిలో చుట్టూ ఉన్న గందరగోళం మధ్య నిలబడి వంట పుస్తకాన్ని, చుట్టూ పడి ఉన్న పదార్థాలను చూసి ఆలోచిస్తున్నది. రవి, ఆమె తమ్ముడు, కౌంటర్పైనుంచి తన వెడల్పైన కళ్లతో చూశాడు. సరే రవి, ముందు ఈ బ్రెడ్ను టోస్ట్ చేద్దాం, ప్రత్యేకమైనదేదో తయారు చేద్దాం అని ఆశ నిశ్చయంగా చెప్పింది. వాసన ఎంతో బాగుంది అని రవి ఉత్సాహంగా చెప్పాడు. ఓర్పురా తమ్ముడు అంటూ ఆశ నవ్వుతూ బ్రెడ్ను సమానంగా కాలిపోయేలా కలుపుతూ చెప్పింది. బంగారు రంగులోకి మారిన బ్రెడ్ ముక్కలు ఆమె ముఖంపై సంతృప్తినిచ్చే చిరునవ్వును తెచ్చాయి. ఆశ సిరప్ను జాగ్రత్తగా గమనిస్తూ దృష్టి మరలకుండా వంట చేస్తోంది. తరువాత ఏం చేయాలి అని రవి అడిగాడు. అతని ఆసక్తి అదుపులో లేదు. రహస్యం ఇప్పుడు జరుగుతుంది, రెండింటినీ కలిపినప్పుడే అని ఆశ చెప్పింది. ఆమె కళ్లలో రుచికరమైన స్వీటుకు హామీలాంటి మెరుపు మెరిసింది. ఇక్కడే రుచులన్నీ కలిసిపోతాయి అని ఆశ వివరించింది, మిశ్రమాన్ని జాగ్రత్తగా కలుపుతూ. రవి ఆశ్చర్యంతో చూశాడు. ఆ మిశ్రమం ఓ సువాసనభరితమైన హల్వాగా మారుతున్నప్పటికీ యాలకుల వాసన వంటగదిని నింపింది. నేను జీడిపప్పులతో సహాయం చెయ్యొచ్చా అని రవి ఉత్సాహంగా అడిగాడు. ఆశ తలూపింది. అతనికి చెంచా ఇచ్చింది. ఇద్దరూ కలిసే జాగ్రత్తగా జీడిపప్పులను బంగారు రంగు వచ్చేదాకా కాల్చారు. అది వారి క్రియేషన్కు అద్భుతమైన తలపాగా అయ్యింది. ఆశ మరియు రవి ఇద్దరూ కలిసే కూర్చుని తమ శ్రమ ఫలితాన్ని ఆస్వాదించారు. మనం చేసేశాం రవి, ఇది మన మాస్టర్ పీస్ అని ఆమె గర్వంగా చెప్పింది. ఇది నేను ఎప్పుడూ తిన్న అత్యుత్తమమైన వంటకం అని రవి ఆనందంతో చెప్పాడు. అతని ముఖం ఉత్సాహంతో ప్రకాశించింది. అదివరకు గందరగోళంగా ఉన్న వంటగది ఇప్పుడు మాయాజాలం, జ్ఞాపకాలతోటి ప్రదేశంగా మారింది.